ఒక నిర్మాత నన్ను మోసం చేస్తున్నట్టు సంచలన విషయాలు బయటపెట్టినటువంటి సినీ హీరోయిన్. ఆ రెండు వేల పదిహేడులో ఉడాన్ సీరియల్ తో బుల్లితెర ఎంట్రీ, రెండు వేల పద్దెనిమిదిలో మిలాన్ సినిమాతో హీరోయిన్ గా అరంగేట్రం చేసిన పంజాబీ ఆ, హీరోయిన్ మాల్వీ మల్హోత్రా హిందీ, మలయాళం, తమిళ సినిమాలతో పాటు తెలుగులో చేసింది. వీడియో ఆల్బమ్ లో కూడా నటించారు. తాజాగా హీరో రాజ్ తరుణ్ మూవీ తిరగబడరా స్వామి సినిమాలో మాల్వీ నటించారు. కాగా తాజాగా ఈ నటి బాలీవుడ్ ప్రముఖ నిర్మాత విక్రమ్ భట్ తనను మోసం చేసినట్టు ఆరోపణలు చేశారు. విక్రమ్ నిర్మాణంలో మాల్వి బర్బాద్ కర్ దియా తెరే ప్యార్నే అనే వీడియో ఆల్బమ్ లో నటించారు. అందుకుగాను విక్రమ్ భట్ రెమ్యునరేషన్ చెల్లించలేదట. తన రెమ్యునరేషన్ కోసం మెసేజ్ చేసినా, కాల్ చేసినా స్పందించలేదట. ఇతర సినిమా షూటింగ్స్ కి సంబంధించి బిజీ షెడ్యూల్స్ ఉన్న విక్రమ్ భట్ ఆల్బమ్ కోసం మాల్వి సమయం కేటాయించారట. విక్రమ్ స్పందించకపోవడంతో మాల్వి మౌనంగా ఉండిపోయారట. కాగా కొన్ని నెలల తర్వాత మళ్ళీ విక్రమ్ భట్ మరో ప్రాజెక్ట్ విషయంలో మాల్విని సంప్రదించారట. అప్పుడు మాల్వి అంగీకరించలేదట. తనలా మరే నటి మోసపోకూడదనే తన ఈ విషయాన్ని వెల్లడిస్తున్నట్టు మాల్వి చెప్పుకొచ్చారు. అయితే ఈ విషయంపై విక్రమ్ భట్ కూతురు కృష్ణ భట్ స్పందిస్తూ ఈ విషయంపై తనకేం తెలియదన్నట్లు సమాచారం. మరి ఈ విషయంపై విక్రమ్ భట్ ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.